Praise the Lord. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వచనము. యోహాను సువార్త 14వ అధ్యాయము 3లో యేసు చేసిన ఈ వాగ్దానము మనకు విశ్వాసం, ఆశను కలిగిస్తుంది. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండే స్థలములో మీరును ఉండునట్లు మరలా వచ్చి నా యొద్దకు మిమ్మల్ని తీసుకుని పోవుదును. ఈ వచనం ద్వారా యేసు మన కోసం ఓ శాశ్వతమైన ఇంటిని సిద్ధం చేస్తున్నాడని తెలుసుకోవచ్చు. ఈ జీవితం తాత్కాలికమైనది, కానీ స్వర్గంలో యేసు మనకు నిత్యమైన చిరస్థాయి ఆశ్రయం కలిగిస్తాడు. కష్ట సమయంలో ఈ వాగ్దానం మనకు శాంతిని ఇస్తుంది. మనకు ఎదురయ్యే కష్టాలు ఏవైనా యేసు తన ప్రేమతో మనను ఎప్పటికీ విడిచిపెట్టడని చెప్పడం మనకు నమ్మకాన్నిస్తుంది. ఈ వాగ్దానంపై మన హృదయాన్ని కట్టి పెట్టుకుని జీవితాన్ని ఆశతో ముందుకు నడిపిద్దాం.
ఈ వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్. God bless you.